బీరకాయ చట్నీ అండి, బీరకాయ తొక్క అన్నమాట చట్నీ. బీరకాయ, టమాటా, పల్లీలు, కొబ్బరి, ఎండుమిర్చితో చట్నీ. కొంచెం నూనె వేడెక్కగానే ఇంగువ అండి, అలాగే కొంచెం జీలకర్ర, మినపప్పు, అంతేనండి. ఇదిగో ఇది వేగుతుంది. నేను కట్ చేసుకున్న టమాటా, కొబ్బరి, పల్లీలు, ఎండుమిర్చి ఇది మగ్గుతుంటుందండి. మగ్గాక నేను బీరకాయ తొక్కేస్తాను. చూడండి మగ్గుతుంది. ఇప్పుడు కొంచెం మనం బీరకాయ తొక్కులు వేసేస్తాం అన్నమాట. ఇక ఉప్పు సరిపడా. ఇలాగ ఒక రెండు నిమిషాలు మగ్గితే చాలండి. ఇవి ఫ్రెండ్స్ చల్లారిందిగా ఈ మిశ్రమాన్ని మిక్సీలో వేసుకుందాం. వేసాను కరివేపాకు ఇచ్చి ఆపేస్తున్నాను. ఇవి ఫ్రెండ్స్ ఫైనల్గా బీరకాయ చట్నీ రెడీ అనమాట. చూసారా, ఇది మనకి దోశల్లో కూడా బాగుంటుంది అండ్ అన్నంలో కూడా బాగుంటుంది. టూ డేస్ నిల్వ కూడా ఉంటుంది ఫ్రెండ్ పచ్చడి.